హలో ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Hey Siri. So ఈరోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. అండ్ దారిలో వాళ్ళ సైడ్ దొరకదు కాబట్టి మనం గోంగూర, జాస్మిన్ ఫ్లవర్స్ తీసుకెళ్దాం. ఇప్పుడైతే మా అన్నయ్య అవుట్ ఆఫ్ లండన్ ఉంటున్నాడు కాబట్టి రేపు వస్తాడు 20th birthday సెలబ్రేషన్స్కి. అప్పుడు కోసం అని చెప్పి నేను లడ్డూలు, కొంచెం చక్రాలు అట్లా చేపిద్దామని కూడా వెళ్తున్నా. మామూలుగానే వెళ్దాం అనుకున్నా, ఇది కూడా కలిసి వచ్చింది అనమాట. సో దానికోసం శనగపిండి కూడా తీసుకొని వెళ్దాము. గో వెళ్ళి అవి తీసుకొని వెళ్ళిపోదాం మనం. ఈ రైస్ వచ్చేసి సితారా సోనా మసూరి అనమాట. ఇవి ఎవ్వరు కొనొద్దు మన తెలుగు వాళ్ళైతే. ఇవి స్టోర్ బియ్యము, మేము కొన్నాము. సో వేస్ట్ పడేయాల్సి వచ్చింది. సో గోంగూర తీసుకుందాము, ఫ్లవర్స్ అయితే లేవు. సో ఫైనల్లీ వచ్చేసామన్నమాట. నాకు 1 అవర్ అన్నా కానీ నాకు భలే చిరాగ్గా ఉంటుంది ట్రావెల్ చేయాలంటే. సో అది కాక మనం వచ్చేటప్పుడు బాగానే ఉంటుంది, వెళ్ళేటప్పుడు ఏదో ఒక ట్యూబ్ టర్మినేట్ అవుతూ ఉంటుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళడం మళ్ళీ రావడం అట్లా అవుతుంది అనమాట. సో ఆపిల్తో పోల్చుకుంటే, బట్ ఆపిల్తో పోల్చుకుంటే మనం ఎంతలే అనిపిస్తుంది, ఎందుకంటే చిన్న పిల్లని వేసుకొని 2 టైమ్స్ వచ్చింది. అండ్ ఆపిల్కి అంతే, ఇటు నుంచి అటు వచ్చేటప్పుడు బాగానే అవుతుంది, మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చేటప్పుడు 2 సార్లు వస్తే 2 సార్లు అలాగే టెర్మినేట్ అయిపోయింది. సో అందుకనే ఆపిల్తో పోల్చుకుంటే మనం ఎంతలే అనిపిస్తుంది. అందుకే ఆ పిల్ల పిలిచినప్పుడు నేను పెద్ద వెనకాడను అనమాట, ఎలాగో ఖాళీగానే ఉన్నా కాబట్టి. సో అది వచ్చేసాము. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె గారి రియాక్షన్స్ ఏంటో చూద్దాం. స్టార్ట్ అంట సోడానది
కొంచెం సాల్ట్, కొంచెం సోడా.
ఓకే, అది కూడా కనపడుతుంది.
ఏది?
లడ్డూలకి అయిపోయింది, ఇది చక్రాలకు అనమాట. బియ్యపిండి, శనగపిండి.
छोटी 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 बातें।
ముందుగా పెన్నం పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఏం దివ్య ఏమేమి వేసావు ఇందులో ఇప్పుడు?
కారం, సాల్ట్, వామ్.
ఓకే,
వామ్ ఎక్కువ తిన్నా అరగడానికి,
అది అందరికీ తెలుసు.
ఏం చేయాలి దాన్ని?
తడిపేసిన పిండిని పక్కన పెట్టుకోవాలి.
ఎంతసేపు?
మనిస్తాం.
లడ్డూల కోసం బూందీ అయిపోయే వరకు మనం చక్రాల కోసం కలిపెట్టిన పిండిని కాసేపు నానబెడదాం.
చాలమ్మా గారు.
సో దివ్యకి అన్ని పిండి వంటలు అన్ని వంటలు వచ్చనమాట. సో మనకి ఎలాగో రావు కాబట్టి మనం చేపించుకెళ్తున్నాం వచ్చి.
Let's start.
Per ఆర్డర్కి ఎంతో మనకు తెలీదు, నాకైతే ఫ్రీయే. మీకేమైనా కావాలంటే చెప్పండి, కొరియర్ చేస్తుంది.
Order.
అంతేనా?
ఎస్. బూందీ వేసే ప్రతిసారి బూందీ గంటకున్నది ఇలా తీసేసుకోవాలి.
పోతుంది కదా పాకంలో.
ఇది
నెక్స్ట్ టైం ఇట్లాగే ఈ ప్రయోగం చేసి దివ్య చేసుకొని వస్తా, ఓకేనా?
ఓకే.
అందులో ప్రియాంకని కూడా యాడ్ చేస్తా.
ఓకే.
మరి నీకు పెట్టి ప్రియాంక పెట్టకపోతే ఫీల్ అయింది కదా, అందుకని ఆ పిల్లకి కూడా. యాక్చువల్గా బూందీకి వేరే గెంటు ఉంటుందంట, బట్ దివ్య చేయి తిరిగిన మనిషి కాబట్టి అది లేదని దీంతో మేనేజ్ చేసేస్తుంది.
ఇంట్లోనే ఉంటుంది బూందీ గంటే, కానీ ఇంకొంచెం వెడల్పు ఉండి గుంత గంటలాగా ఉంటుంది.
అదేలే పెద్దగా ఉంటుంది
ఇదేమో మామూలుగా. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వస్తేనేమో బూందీ, ఇది లడ్డుకే కాబట్టి ఈ స్టేజ్లో తీసేసుకోవచ్చు.
బూందీ.
Siri, ఏం చేస్తున్నావు?
నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. లెఫ్ట్ హ్యాండ్ నాకు అలవాటు లేదు, అసలు మామూలుగానే అలవాటు లేదు అనుకో. ఇవి అమ్మా, అవి మాడిపోతున్నాయి ముందు. ఆగండి, తిప్పాలి. చేసుకుంటా కదా.
నేర్చేసుకున్నావా అప్పుడే?
అంటే
కాపీ రైట్ వేస్తా. నా ఫుడ్ నా లడ్డు కాపీ కొట్టావు.
మామూలుగా టాలెంట్ ఎవరు కాపీ చేయలేరంటారు కదా, నేను చేశాను. సో లడ్డూకి బూందీ రెడీ అయిపోయింది. ఇట్లా ఉండలు కట్టి ఉంటుంది కదా ఎక్కువ, అది లైట్గా మిక్సీ చేసుకోవాలి, ఎందుకంటే పాకం మొత్తానికి పట్టదు కాబట్టి నానినా కానీ అది కొంచెం లైట్గా మిక్సీ చేస్తే తర్వాత పాకంలో వేసేయచ్చు. పంచదారలో వాటర్ వేస్తారా? వేస్తారు.
పాకానికి వేయొద్దా?
పంచదారను వాటర్,
ఇలాచి పౌడర్.
ఇలాచీ పౌడరు కాసేపు పొయ్యి మీద మరగనిచ్చి ఇప్పుడు ఇది వేసేస్తావా? కొలతలు వేస్తావా మామూలుగా ఉజ్జాయింపుగానా? అంటే నాకు కొలతలు అలవాటు ఉండదు.
కొలతలు లేదు. కొలతలు కావాలంటే నెక్స్ట్ వీడియోలో చూడండి. గ్రైండ్ చేసుకుందాం. ఇది ఈ పాకంలో 5 to 10 minutes నానాలి.
సో చక్రాలు స్టార్ట్ చేసామన్నమాట. అక్కడ ఆయిల్ కాగిపోయింది.
ఈజీగానే తిరుగుతుంది కానీ అది కదా సరిపోయి ఇట్లా సరా ఏ పో ఇవి వదలట్లా.
నువ్వు నాకు ఎందుకింత ఇష్టమంటే చెప్పలేను, మరువలేను నిన్ను నేను, గుర్తురాని నాకు నేను. ఈ మైకం కమ్ముకుంది ఈ రోజే నన్నిలా, ఈ లోకం కొత్తగుంది సీతాకోకలాగా.
ఈ మైకం కమ్ముకుంది ఈ రోజే కొత్తగా, సీతాకోకలాగా.
నిన్నే నిన్నే కోరా, నిన్నే నిన్నే చేరా, నిరంతరం నీ ధ్యానంలో నన్నే మరిచా.
నిన్నే నిన్నే చేరా, నిరంతరం నీ ధ్యానంలో నన్నే మరిచా.
ప్రతి జన్మలోన నీతో ప్రేమలోన ఇలా ఉండిపోనా ప్రియతమా.
ప్రతి జన్మలోన ఇలా ఉండిపోనా ఓ ప్రియతమా. నచ్చావే నచ్చావులే, ఓ నచ్చావే
నచ్చావులే
నచ్చావులే. అనుకోని అనుకోగానే సరాసరి ఎదురవుతావు, వేరే పని లేదా నీకు నన్నే వదలవు. ముద్దలా పడుతున్నాయి.
గాలిలో చిందులు వేసే దీపంలా జెండా కదా దీపం.
చిందులు వేసే నువ్వు వచ్చావని నా ప్రాణం
నా ప్రాణం ఒడ్డున
ఒడ్డున దాగిన
పాటన్నా పెడితే సుడిగాలిలో ఊగుతున్నా,
సుడిగాలిలో పడి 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 లేచే పడవల్లే తడబడుతున్నా, కోసం వేచుంది నా ప్రాణం, నా బుజ్జి తల్లి నీకోసం, నా కోసం, నా కోసం
ఎవరికొకరి కోసమే.
ఓసారైనా మాట్లాడే నా బుజ్జి తల్లి.
అయితే ఓకే. సరే సర్లే, నేను ఎలా అనుకుంటాం
ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి?
అంతే. అవసరం లేకపోతే అయిపోయింది. ఆపేమా, అయిపోయిందా?
ఇంకా ఉందిగా,
అది కాదు మా, అది కాదు మా.
చెక్క లేదా ఇంకా? వీడియోనా? ఆపేద్దామా ఫ్రెండ్స్? వేద్దామా వద్దా ఇది?
సాయంకాలం టింగ్ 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 టింగ్. టీ తాగుతావుగా? ఫస్ట్ అన్నం తింటావు, టీ. లడ్డు కావాలా నాయన? 5 పౌండ్లకు ఒక లడ్డు. నిజంగా ఇక్కడ ఏంది box 4 pounds, 3 pounds, 5 laddus, 3 6 laddu.
9 ఏమో వస్తాయి.
ఇక్కడ మా దగ్గర ఏదో ఎందుకులే కానీ పేరు.
మిగిలిన పిండితో ఇలా చెక్కలు చేయబోతున్నాం అన్నమాట. బియ్యం పిండితో. ఇందులో ఏమేమి వేసావు?
కారం, ఉప్పు, కొంచెం నువ్వులు.
నువ్వులు. ఓకే. ఆల్
రావట్లా, ఆపే, వేరే కవర్ తీసుకున్నా.
వేరే కవర్ తెద్దాం. ఏమైంది? ఎవరి దగ్గరైనా చెక్కలు వత్తేది లేకపోతే ఇట్లా ఒక కవర్ తీసుకొని అందులో చేసేసుకొని ఆ చెమ్ము పెట్టుకొని ఒత్తేసేయడమే, అంతేనా?
అంతే ఫ్రెండ్స్.
ఇప్పుడు దాన్ని తీయాలా?
తిరగయ్యా.
ఆహా. ఇంకొక గంట తీసుకోవాలి. ఇదిగోండి, అలా చేసేయడమే, చెక్కలు ఒత్తుకునేది లేకపోతే అలా వస్తుందన్నమాట. ఇంకొక గంట తడి ఉంది కదా, ఉందా లేదా? లేదులే.
చూడు.
ఇదే మొన్న
అది చూపి నన్ను కాదు.
మరచితిని. పానీపూరిలా పొంగుతున్నాయి. Bye, thanks.
Thank you. Thank you so much.
చేసినందుకు thanks.
Thank you so much for your coming.
Bye.
Bye.
So చూసారు కదా గాయస్, నేను స్టార్టింగ్ వీడియోలో చెప్పాను కదా, ట్యూబ్ రిటర్న్ వచ్చేటప్పుడు ట్యూబ్ టెర్మినేట్ అయిపోవడం కానీ లేదంటే ట్యూబ్స్ వర్క్ చేయకపోవడం కానీ అట్లా ఉంటుందని చెప్పి, సేమ్ మళ్ళీ ఇప్పుడు కూడా అలాగే జరిగిందనమాట. కాకపోతే నేను దిగిన చోటే మళ్ళీ ఎక్కాల్సి వచ్చింది. Thank God అనిపించింది నాకైతే. సో అక్కడ నుంచి మళ్ళీ అంత మామూలుగానే వచ్చాను. సో ఇప్పుడైతే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి వంట చేయాలన్నమాట. సో నైట్కి మేము తినాలి కదా, అందుకని చెప్పి వంట చేయాలి. చూసారా ఆడవాళ్ళం ఎన్ని మేనేజ్ చేస్తామో. So respect women's. So అదనమాట. వీడియో నచ్చింది కదా, అయితే please do like, share and subscribe my channel. My channel name is Hey Siri. Bye bye.